పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపం. మణిద్వీపానికి దీటుగా మరి ఏ లోకము లేదు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి మాతగా పరమేశ్వరీ దేవి మణులు రత్నపురాసులు తులతూగుతూ ఉంది. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి సేవలు మహాశక్తులెన్నో, చింతామణి గృహసీమ కోటి సూర్య వెలుగు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి శోభగా సుందరవన గంధాలు, ఇంద్రనీలమణి వీధులు లోకాలకే వెలుగు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపమును నిత్యము పూజించడి వారు బ్రహ్మాండాలకు నాదులు వారే త్రిమూర్తులు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి కాంతులు సూర్యచంద్ర తారకలు, లక్ష్మీ పార్వతి సరస్వతులు వారే త్రిజ్యోతులు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపేశ్వరి భావనే మహాసౌభాగ్యం, మణిద్వీపానికి సౌందర్యం గంధర్వ కళాకారాలు. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. పద్మరాగమణి ఊయలపై ఊగే శ్రీమాత, మణిద్వీపానికి అధిపతివై నడుపును జగములను. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. మణిద్వీపానికి జీవము భువనేశ్వరీ దేవి, మణిద్వీపాన్ని ప్రేమతో కొలిచెను శివ కవిత. ఓం శివే శివేశి ఓం మహామహేషి, ఓం శివే శివేశి ఓం మహామహేషి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.